Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రైతుల ఖాతాలలో ఎటువంటి తనఖా లేకుండా రెండు లక్షల వరకు కొత్త పద్ధతిలో రైతులకు ఈ యొక్క పథకాన్ని అనేది కూడా అమలు చేస్తూ రెండు లక్షల వరకు రుణాన్ని పొందే అవకాశం కేంద్ర ప్రభుత్వం కలిగించింది. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. వ్యవసాయ రంగంలో పెరుగుతున్నటువంటి ఖర్చులు, ఆర్థిక ఒత్తిళ్లను దృష్టిలో పెట్టుకొని Reserve Bank of India R B I guidelines ప్రకారం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఈ యొక్క స్కీమ్ ద్వారా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణ సదుపాయం కలిగించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంది. వ్యవసాయ రంగంలో పెరుగుతున్నటువంటి ఆ ఖర్చులు, ఆర్థిక సమస్యలను దృష్టిలో ఉంచుకొని R B I, Reserve Bank of India రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. చిన్న సన్నకారు రైతుల బాధ్యతను తగ్గించేందుకు కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇప్పటి వరకు ఒక లక్ష అరవై వేలు మాత్రమే అందుతున్న ఏ తాకట్టు లేని వ్యవసాయ రుణ పరిమితిని తాజాగా రెండు లక్షలకు కేంద్ర ప్రభుత్వం పెంచడం జరిగింది. ఈ కొత్త నిబంధనలు కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒక జనవరి ఒకటవ తారీఖున అమలులోకి వచ్చింది. దీనికి సంబంధించి కూడా కీలకమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ.
ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులకు పెద్ద ఊరట లభించనుంది. క్రమంగా పెరుగుతున్న ఇంధన ధరలు, ఎరువులు తదితర ఖర్చుల కారణంగా రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సమయంలో ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయం వారికి ఆర్థిక ఊపిరిగా నిలవనుంది. రుణాలపై తనఖా అవసరం లేదు. దేశంలో ఎనభై ఆరు శాతానికి పైగా చిన్న సన్నకారు రైతులే ఉన్నారు. వీరికి రుణాలు పొందడంలో ఇబ్బందులు, దరఖాస్తుల ప్రక్రియ, బ్యాంకుల అంగీకారంలో తడబడటం వంటి సమస్యలు అనేది కూడా సాధారణంగా వస్తుంటాయి. ముఖ్యంగా భూముల సంఖ్య తక్కువగా ఉండటం, తనఖా పెట్టేందుకు ఆస్తులు లేకపోవడం వల్ల రుణాల భారం తట్టుకోలేక కష్టమైపోతుంటుంది. ఈ దశలో రెండు లక్షల వరకు రుణాలను తనఖా మార్జిన్ అవసరం లేకుండా ఇవ్వాలని ఆర్బీఐ బ్యాంకులకు స్పష్టమైన మార్గదర్శకాలనేది కూడా జారీ చేయడం జరిగింది. ఈ రుణ పరిమితి కేవలం పంటలకు మాత్రమే కాదు, వ్యవసాయానికి సంబంధించిన ఇతర అనుబంధ కార్యకలాపాలకు కూడా వర్తిస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి తెలిపారు. అంటే రైతులు తక్కువ వడ్డీ రేటుతో సాధారణ అవసరాలు కూడా రుణం తీసుకోవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డు కేసీసీ ద్వారా రుణ సదుపాయాన్ని మరింత సులభంగా పొందేలా బ్యాంకులు చర్యలు తీసుకోవాలనైతే సూచించారు. ఇక గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు బలాన్నిచ్చే నిర్ణయం కూడా ప్రభుత్వం అమలు చేస్తున్న వడ్డీ రాయితీ పథకం ఎంతో సారూప్యత కలిగి ఉంటుంది. ఈ యొక్క ఆధునికమైన పథకాన్ని కూడా ప్రతి రైతు కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఈ పథకం కింద సకాలంలో రుణాలు చెల్లించే రైతులకు కేవలం నాలుగు పర్సెంట్ వడ్డీ రేటుతో మూడు లక్షల వరకు రుణాలు అనేది కూడా అందుతున్నాయి. దీంతో రైతుల భారం తగ్గడంతో పాటు స్థిరమైన వ్యవసాయ పద్ధతులు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి దోహదపడుతుందని ఈ యొక్క నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ రైతులకు తీపి కబురు చెప్పింది కేంద్ర ప్రభుత్వం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకున్న వ్యవసాయ మద్దతు ధరల కమిటీ సభ్యుడు వినోద్ స్వాగతించారు.
తనఖా అవసరం లేకుండా రెండు లక్షల వరకు రుణం పొందడం రైతులకు ఒక పెద్ద బలహీనతను అధిగమించడమే కాకుండా పెట్టుబడి పెట్టే ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఈ నిర్ణయం రైతు కుటుంబాలకు ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకువస్తుందని, వ్యవసాయ రంగానికే కాక గ్రామీణ ఆర్థిక చక్రాన్ని ముందుకు నడిపించేలా నిలుస్తుందన్న అభిప్రాయం వ్యక్తం చేశారు కేంద్ర ప్రభుత్వ రైతులు. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయానికి ముఖ్య ప్రాధాన్యత అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మనకు అందిస్తూనే వస్తుంది కేంద్ర ప్రభుత్వం. చిన్న సన్నకారు రైతులకు శుభవార్తలను అనేది కూడా తెలుపుతూ వివిధ రుణాలను అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పొందేందుకు ఈ యొక్క పథకాలు అనేది కూడా ఉపయోగపడతాయని ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఇస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. సామాన్య రైతులకు బ్యాంక్ రుణం అందుబాటులో రావడం, అది కూడా తనఖా లేకుండా రావడం ఒక మంచి మార్పు. రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న ఈ నిర్ణయం నేరుగా రైతు జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే కాక దేశ వ్యవసాయ రంగానికి కొత్త ఊపునిస్తుందని పౌరుల ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రైతులు ఈ యొక్క అవకాశాన్ని అనేది కూడా సద్వినియోగం చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. వెంటనే కూడా రెండు లక్షల వరకు రుణాన్ని అనేది కూడా కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ఎటువంటి తనఖా అనేది కూడా లేకుండా ప్రతి రైతు కూడా నాలుగు పర్సెంట్ వడ్డీ రాయితీతో ఈ యొక్క పథకాన్ని అనేది కూడా సద్వినియోగం చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక దీనికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే వస్తూనే ఉంది. వ్యవసాయ రంగానికి పెరుగుతున్న ఖర్చులు, ఆర్థిక ఒత్తిళ్లను దృష్టిలో పెట్టుకుని Reserve Bank of India R B I guidelines ప్రకారం ఈ యొక్క రుణాన్ని అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా అందుతుందని, దాదాపుగా రెండు లక్షల వరకు ఈ యొక్క రుణాన్ని అనేది కూడా పొందే అవకాశం ఉంటుందని కేంద్ర ప్రభుత్వం రైతులకు ఈ యొక్క అవకాశం అనేది కూడా సద్వినియోగం చేసుకోమని చెప్తూ వస్తుంది. ఇక మామూలుగా మనం ఎక్కడైనా తనఖా పెట్టుకోవాలన్నా కూడా రెండు లక్షలకు మించి ఎవరు కూడా లోన్ ఇవ్వరు. ఎందుకంటే మీ యొక్క భూమి పత్రాలు కానీ లేదా ఏమైనా డాక్యుమెంట్స్ అనేది కూడా సబ్మిట్ చేస్తేనే లోన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ యొక్క పథకం ద్వారా ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా లేకుండా వెంటనే కూడా ఆన్లైన్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా పొందవచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర కేంద్ర ప్రభుత్వం రైతులకు ఒక ముఖ్యమైన సూచన అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆన్లైన్లో వెంటనే కూడా దరఖాస్తు చేసుకొని ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మార్గదర్శకాలు అనేది కూడా డాక్యుమెంట్స్ అంటే మార్గదర్శకాలు అనేది కూడా జారీ చేస్తుంది కాబట్టి వెంటనే కూడా ఆర్బీఐ గైడ్లైన్స్ అనేది కూడా ప్రతి ఒక్కరూ పాటించాలని, రెండు లక్షల వరకు మీ యొక్క రుణాన్ని అనేది కూడా పొందే అవకాశం ఉంటుందని కేంద్ర ప్రభుత్వం పదే పదే చెప్తుంది. దయచేసి వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలనేదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్లు అనేది కూడా సకాలంలో ప్రతి రైతుకు కూడా అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుని నేరుగా ఈ యొక్క రుణాన్ని అనేది కూడా బ్యాంకుల ద్వారా పొందాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కూడా జారీ చేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.